చెన్నైలో పోకిరికి గట్టిగా బుద్ధి చెప్పింది మున్సిపల్ కార్మికురాలు. తెల్లవారుజామున రోడ్డును క్లీన్ చేస్తుండగా బైక్పై వచ్చిన యువకుడు ఆమెతో అసభ్యకరంగా ప్రవర్తించాడు. మహిళ ముందు ప్యాంట్ జిప్పు తీసి బరితెగించాడు. వెంటనే అలర్ట్ అయిన ఆమె చీపురును తిరగేసింది, పోకిరిని చిత్తకొట్టింది. దీంతో అతడు అక్కడి నుంచి ఉడాయించాడు. చెన్నైలో పోకిరికి గట్టిగా బుద్ధి చెప్పింది మున్సిపల్ కార్మికురాలు. తెల్లవారుజామున రోడ్డును క్లీన్ చేస్తుండగా బైక్పై వచ్చిన యువకుడు ఆమెతో అసభ్యకరంగా ప్రవర్తించాడు. మహిళ ముందు ప్యాంట్ జిప్ తీసి బరి తెగించాడు. వెంటనే అలర్ట్ అయిన ఆమె చీపురు తిరగేసింది, పోకిరిని చిత్తకొట్టింది. దాంతో అతడు అక్కడి నుండి ఉడాయించాడు.